గారు దయచేసి అధ్యక్ష అధ్యక్ష భయ అధ్యక్ష జయదీశ్వర్ రెడ్డి గారు ఆయన మాట్లాడిన ప్రతి అక్షరం రికార్డు నుంచి తీసేయాలి మీరు దయచేసి లేదు లేదు నేను నేను కట్టుబడినా సార్ ఒక్కటే నిమిషం నేను చెప్తున్నా లేదు నేను నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నా ఆయన చెప్పిన దాంట్లో ఆయన నన్ను గురించి ఏదైతే వ్యక్తిగతంగా మాట్లాడిండో ఏదో తడిపారు చేసినని ఏదో లెక్కర్ కేసులో ఉన్నాను అందులో ఒక్కటి రికార్డు చూపించిన నేను ఇదే సభలో ముక్కు నేలకు రాసి రాజీనామా చేసిపోతా రాజకీయాలు రాను ఆయన ముఖ్యమంత్రి ఇద్దరు చేయాలని ముక్కు నేలకు రాయాలి రాజీనామా చేయాలి ఒక్కటి నిరూపించబోయినా నేను నాకు సిద్ధంగా ఉన్నా నేను నాకు సిద్ధంగా ఉన్నా మరొకసారి చెప్తున్నా ఆయన మాట్లాడిన దాంట్లో ఒక్క దాంట్లో ఆయన నిరూపించకపోతే ఆయన ముఖ్యమంత్రి ఆయన ఇద్దరు ముక్కు నేలకు రాసి రాజీనామా చేసిపోవాలి రాజకీయాల నుంచి నేను అడిగిన్నా నేను అడిగిన్నా నిలబడాలి అధ్యక్ష దీమే నిలబడాలని చెప్తా ఉన్నా అయితేనేమో రికార్డు నుంచి తీసేయండి చెత్తగాళ్ళ మాటలు చెత్త మాటల్ని లేదు లేదు ఓకే ఓకే సార్ చెప్ప మా గౌరవ గౌరవ సభ్యుడు గౌరవ సభ్యుడు చెప్పినట్టు నేను చెప్పిన మర్డర్ కేసులలో అతని పేరు నేను చెప్పినట్టు మర్డర్ కేసులలో మర్డర్ కేసులలో ఆయన కోర్టు చుట్టూ పదహారు సంవత్సరాలు తిరిగిండా లేదా కోర్టు రికార్డులో ఉంటుంది రెండవది దోసపాటి అనే మాజీ శాసన చెప్పారు బగ్గులో దొంగతనం కేసు అలాగే దొంగ మంత్రు అందరికు మీరు ఆయన ఛాలెంజ్ కు సిద్ధం చేస్తురా ఇది నిరూపిస్తా లేకపోతే నా మంత్రి పదవికి ఎమ్మెల్యేకి రాజీనామా చేసి బయటికి వెళ్ళిపోతున్నా ఛాలెంజ్ చేస్తున్నా ఛాలెంజ్ మీరు మీరు సార్ స్పీకర్ సార్ మీరు అర్జెంట్ చేయండి మీరు నల్గొండ ఎస్పీకి వెళ్ళి రికార్డు తెప్పించుకోండి హైకోర్టుకి వెళ్ళి తెప్పించుకోండి పదహారు సంవత్సరాలు కోర్టు చుట్టూ నిండినా రెండు వేల ఆరులో కేసులు కొట్టేసి మర్డర్ కేసులు ఈయన నాయనపై నిమ్మ నేను ఆయన ఛాలెంజ్ సిద్ధంగా చెప్తున్నాను రాజీనామా చేస్తా మంత్రి పదవికి ఎమ్మెల్యే నువ్వు ఇక మన గెలిచిన రెండు వేలు మూడు వేలతో గెలిచినావు నీ జీవితంలో రావు నువ్వు వల్ల చదువుకు నీ నేను ఒప్పుకుంటున్నా ఆ రికార్డు చెప్పాను చెప్తా చెప్తా హరీష్ రావు గారు కూర్చోండి ప్రశాంత్ రెడ్డి గారు ప్లీజ్ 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 ప్రశాంత్ రెడ్డి గారు ప్లీజ్ ప్లీజ్ జగదీశ్వర్ రెడ్డి గారు మీరు డిమాండ్స్ పై చర్చ చర్చ మాట్లాడితే చర్చ సవాబుగా నడుస్తుంది మీరు రెచ్చగొట్టే ప్రసంగాలు చేస్తే ఇక్కడికి వెళ్ళి కూడా రెచ్చగొట్టే ప్రసంగాలు వస్తాయి అందుకే దయచేసి డిమాండ్ల పైనే మాట్లాడండి డిమాండ్ల పైనే మాట్లాడండి డిమాండ్ మాట్లాడండి మీరే రెచ్చగొట్టే ప్రసంగాలు ఎట్లా చెప్పండి అధ్యక్ష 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 ప్రజలు మొత్తం లైవ్ ఇవ్వండి ప్రజలకి ముఖ్యమంత్రి గారు మాట్లాడింది ఆయన మాట్లాడింది నేను మాట్లాడింది ప్రజలు చూసేందుకు కానీ మీరు ఈ రిమార్క్స్ చేయడం వల్ల మీ ప్రతిష్ట కూడా భంగం కలిగే అవకాశం ఉంది అధ్యక్ష ఎందుకంటే నన్ను నేను డిబేట్ అయినా మీరు మాట్లాడడం అనేది నేను మాట్లాడడం అనేది న్యాయం కాదు అధ్యక్ష సభ్యులను కోరుతా ఉన్నాను ఏది కూడా చైర్ పై రిమార్క్స్ వచ్చే విధంగా సభ్యులు మాట్లాడకూడదని ఈరోజు మేము చెప్తా ఉన్నాము గౌరవ శాసన సభాపతి గారు ఒకటే కోరినరు ఈ రోజు అపోజిషన్ కు సంబంధించి కొన్ని రిమార్క్స్ రెచ్చగొట్టే ప్రసంగం చేస్తే మళ్ళీ అదే విధంగా ట్రెజరీ బెంచెస్ నుంచి కూడా అదే విధంగా రెస్పాన్స్ వస్తాయని చెప్పిండ్రు ఈ రోజు వారు చెప్పడం చెప్పడం విషయంలో వారు చెప్పారు రెండవది అధ్యక్ష వారు నిత్యం ఈరోజు సభ్యత సమాజం మొత్తం కూడా చూస్తూ ఉంది అధ్యక్ష ఈరోజు శాసన సభ్యులందరిని కూడా పట్టుకొని రాజ్యంగా అడ్డగోలుగా మాట్లాడడం అనేది వారు తప్పకుండా వారు మాట్లాడిన పదజాలాన్ని వెనుక తీసుకోవాల్సిందే దాని నుంచి రికార్డుల నుంచి తీయాల్సింది అధ్యక్ష అందరి సభ్యులకు సంబంధించి వారు మాట్లాడటం జరిగింది అధ్యక్ష ఇది ఉపేక్షించేది కాదు అధ్యక్ష రెడ్డి గారు పర్వాలేదు ఇట్లా కూడా భయపెట్టిస్తారన్న చేసింది మీరు మీ ముఖ్యమంత్రి గారు ఉపన్యాసం విన్నారు ప్రజలు మీ మంత్రి ఉపన్యాసం విన్నారు నాది విన్నారు నాది విన్నారు ఏం మాట్లాడుతున్నారు జగదీశ్వర్ రెడ్డి గారు సార్ ఏంది భయపడిస్తా ఉన్నారా సార్ నేను నేను భయపడియలేదు అధ్యక్ష నేను భయపడితే మేం భయపడితే వారు భయపడేవారు కాదు వారు భయపడేవారు వారు కాదు మేం మే కాదు అధ్యక్ష నేను సభకు సంబంధించిన సాంప్రదాయాల విషయంలో మాట్లాడినా చాలా స్పష్టంగా మాట్లాడినా ఎవరు భయపడిచ్చింది అధ్యక్ష ఇక్కడ ఎవరు ఎవరికి భయపడేది లేదు మీరు భయపడరు మేం భయపడవు మీరు భయపడరు మేం భయపడవు ఇది మొత్తం యావత్ రాష్ట్ర ప్రజలకు సంబంధించిన సభ ఇది ఎవరు భయపడేయాల్సింది ఎవడో వీడు కొడతాడు వాడు కొడతాడు అని కాదు దయచేసి సీనియర్ సభ్యులు మాట్లాడుతూ ఉన్నప్పుడు మనము నేను ఈరోజు చెప్తా ఉన్నాను గౌరవనీయులకు ఈరోజు ఎవరు ఎవరు భయపడేయనక్కర్లేదు సార్ అధ్యక్ష ఈరోజు ప్రజలు ఉన్నారు వారే అందరినీ భయపడిస్తారు ఈరోజు ఎవరు ఎవరిని భయపడిచ్చారో చూపెట్టారు దయచేసి నేను గౌరవ శాసన సభాపతి ద్వారా వారిని కోరుతా ఉన్నాను ప్లీజ్ కమ్ టు ద సబ్జెక్ట్ సబ్జెక్టుకు సంబంధించిన టెక్నికల్ అంశాలు ఉంటే ఈరోజు వారు ప్రస్తావన చేయమనండి ఆ ప్రస్తావన తర్వాత సభ్యులు చాలా మంది కూడా ఉంది డిమాండ్స్ సంబంధించి మేము కూడా మా గౌరవ సహచరుల మంత్రులందరూ కూడా సమాధానం చెప్తారు డిమాండ్స్ పాస్ కావడానికి అందరిని కూడా మరి వారిని కూడా కోరటం జరుగుతుంది కనుక దయచేసి సభా సమయాన్ని వృధా చేయకుండా ముందుకు నడపాలని కోరుతా ఉన్నాను సభ రికార్డులను పరిశీలించి నిర్ణయం తీసుకుంటాను జగదీశ్వర్ రెడ్డి గారు ప్లీజ్ కంప్లీట్ చేయండి సార్ డిబేట్ డిబేట్ కాదు